ఈరోజు మరొక కొత్త జాబ్ నోటిఫికేషన్ అండి. సో Tsrtc నుంచి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మొత్తం నూట తొంభై ఎనిమిది పోస్టులకు అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అని అయితే చూద్దామండి. Tsrtc తెలంగాణలో ఆర్టీసీ నుంచి వచ్చే జా జాబ్ నోటిఫికేషన్ ఇది చూద్దాము. తెలంగాణ ఆర్టీసీలో traffic and mechanical supervisor trainee పోస్టుల భర్తీకి Tsrtc అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏ ఏ పోస్టులు అంటే మరొకసారి టీఎస్ఆర్టీసీలో ట్రాఫిక్, అలాగే మెకానికల్ సూపర్వైజర్, అలాగే ట్రైనీ పోస్టులకైతే టీఎస్ఎల్ టీఎస్ఎల్పిఆర్బి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందండి. సో ఈ జాబ్స్కి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అంటే డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఇరవయో తేదీ వరకు అయితే కొనసాగుతుందండి అప్లై చేసినటువంటి ప్రక్రియ. సో అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మరొకసారి డేటు డిసెంబర్ థర్టీ నుంచి జనవరి ట్వంటీ వరకు అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇందులో రవాణా కార్యకలాపాల పర్యవేక్షణకి సంబంధించి ట్రాఫిక్ సూపర్వైజరు ట్రైనింగ్ విభాగంలో ఎనభై నాలుగు పోస్టులు, వాహనాల ఫిట్నెస్, మెకానికల్ పనుల పర్యవేక్షణ కోసం మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ పోస్టుల కోసం నూట పద్నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ విధంగా మొత్తం నూట తొంభై ఎనిమిది పోస్టులకు అయితే ఖాళీలను భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. సో ప్రభుత్వ ఉద్యోగం కావాలి అనుకున్నటువంటి వారు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. సో శాలరీ విషయానికి వస్తే ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులు ఆకర్షణీయమైనటువంటి వేతనాన్ని అందుకుంటున్నారు. సో నెలకి ఇరవై ఏడు వేల ఎనభై రూపాయల నుంచి ఎనభై ఒక్క వేల నాలుగు వందల రూపాయల వరకు అయితే వీరికి వేతనం లభిస్తుంది. కేవలం జీతం మాత్రమే కాకుండా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇతర ఎలవెన్స్లు కూడా లభిస్తాయి. సో ట్వంటీ సెవెన్ థౌజండ్ నుంచి ఎయిటీ వన్ థౌజండ్ వరకు కూడా శాలరీ అందుకునేటువంటి అవకాశం ఉందండి. ఉద్యోగాలకి సంబంధించి డిసెంబర్ ముప్పయో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమయ్యి అప్లికేషన్స్ అనేవి అప్లై చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవయో తేదీ వరకు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే అందుబాటులో ఉంటాయి. సో అభ్యర్థులు టీఎస్ఎల్పిఆర్పి అధికారిక వెబ్సైట్లో అయితే సందర్శించి అప్లై చేయొచ్చు. మళ్ళీ ఒకసారి W W W dot T G P R P dot in అనే వెబ్సైట్ని సందర్శించి వివరాలన్నీ నమోదు చేసి అప్లై చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ అప్లికే ఈ ఈ జాబ్స్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్లో జాబ్ నోటిఫికేషన్స్, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్, సిలబస్ అన్నీ కూడా ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఇందులో అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో ఈ ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.